హలో ఆహార ప్రియులందరికీ mama8 తరపున స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం కేవలం రెండంటే రెండు మెయిన్ ఇంగ్రీడియంట్స్తో ఎంతో సింపుల్గా కేవలం 10 అంటే 10 నిమిషాల్లో తయారయ్యే స్వీట్ గురించి తెలుసుకుందామా? ఈ స్వీట్ని మేమందరం పప్పు చెక్క అని పిలుస్తాం. ఈ పప్పు చెక్క తయారు చేసుకోవడానికి మనకు కావాల్సింది అరకిలో బెల్లం, పావు కిలో శనగపప్పు, కొంచెం ఎండు కొబ్బరి, 10 యాలకులు, అలాగే కొంచెం నెయ్యి. ఇక తయారీ విషయానికి వస్తే మొదటగా ఎండు కొబ్బరి, యాలకులు మరియు శనగపప్పుని మిక్సీలో వేసి మెత్తగా పిండి చేసుకుందాం. ఇక ఈ తయారైన పిండిని ఒక బౌల్లో తీసుకోండి. ఇప్పుడు ఒక మందపాటి బాండీని పొయ్యి మీద పెట్టుకొని అందులో బెల్లం వేసుకోండి. దానికి సరిపడా నీళ్లను కలుపుతూ పాకం వచ్చే వరకు వేడి చేసుకోండి. ఈ బెల్లం పాకం మరీ లూజ్గా కాకుండా కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు వేడి చేసుకోవాలి. ఈ పాకం ఇంకా లూజ్గానే ఉంది కాబట్టి ఇంకొంచెం చిక్కబడే వరకు వేడి చేసుకుందాం. ఈలోపు మనం ఒక ప్లేట్ తీసుకొని అందులో నెయ్యి పూసుకొని రెడీగా పెట్టుకుందాం. నెయ్యి పూయటం వల్ల లాభం ఏంటంటే మనం ఏదైతే పప్పు చెక్కలు చేస్తామో అది ప్లేట్కి అంటుకోకుండా కరెక్ట్ షేప్లో కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ బెల్లం పాకం కరెక్ట్ కన్సిస్టెన్సీతో ఇప్పుడు రెడీ అయింది. కాబట్టి ఇక నెక్స్ట్ స్టెప్కి వెళ్దాం. ఇప్పుడు మనం ఈ పాకంలో శనగపిండి వేస్తూ ఉండలు లేకుండా ఒక పేస్ట్లా వచ్చే వరకు కలుపుకుందాం. మనం చేసుకునే ఈ పప్పు చెక్కల్లో ఎక్స్ట్రా టేస్ట్ కావాలనుకునేవారు ఇందులో కొంచెం వేడి చేసిన నెయ్యి కలుపుకుంటే సరిపోతుంది. ఈ మిశ్రమం ఎప్పుడు మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఉన్నప్పుడు మాత్రమే కరెక్ట్గా వస్తుంది. కాబట్టి ఇందులో టైమింగే అన్నిటికంటే ముఖ్యం. లేట్ చేసామంటే మాత్రం బండలా తయారవుతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ప్లేట్లో వేసుకొని కొంచెం గట్టిపడే వరకు ఆరనివ్వాలి. ఈ మిశ్రమం గట్టి పడుతున్న టైంలో దాన్ని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక పూర్తిగా ఆరిన తర్వాత మనం ఈ ముక్కలను వేరు చేసి పక్కన ప్లేట్లో పెట్టుకుంటే సరి. చూశారుగా, ఎంతో సింపుల్గా ఎంతో త్వరగా పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఈ పప్పు చెక్క ఎలా తయారు చేశామో. మీరు కూడా తక్కువ టైంలో ఎక్కువ కష్టపడకుండా పిల్లలకి ఏదైనా tasty గా స్వీట్ తయారు చేయాలనుకుంటే తప్పకుండా దీన్ని ఒక్కసారైనా ట్రై చేయండి. Thank you.